బెండకాయ ఫ్రై అస్సలు జిగురుగా లేకుండా ఇలా తయారు చేసుకోండి, మీకు బాగా నచ్చుతుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా గిన్నెలోకి ఒక 6-7 ఎల్లిపాయలు, చిన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెమంత జీలకర్ర తీసుకోవాలి. అలాగే ఒక ఇలాచి, 2 లవంగాలు, మీరు తినేదాన్ని బట్టి ఉప్పు తీసుకోండి. తర్వాత కొంచెం అన్ని ధనియాలు తీసుకోవాలి. అలాగే కొంచెం అన్ని పల్లీలు ఇంకా వేసుకోవాలి. తర్వాత తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. పల్లీలు ఖచ్చితంగా వేసుకోండి. పల్లీలు వేయడం వల్ల జిగురు తెలియకుండా ఉంటుందన్నమాట, అందుకోసమని. ఇప్పుడు వీటిని అన్నింటినీ మిక్సీ గిన్నెలో వేసి కాస్త బరకగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము బెండకాయలు తీసుకుందాము. బెండకాయలని మరీ చిన్నగా కాకుండా ఇలాగా ఒక 2 ఇంచుల పొడవుతోని కట్ చేసుకోవాలి. కట్ చేసిన బెండకాయ ముక్కని మళ్ళీ నిలువుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా నిలువుగా 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. బెండకాయలని ఇలాగ కట్ చేయడం వల్ల లోపల ఉన్న జిగురు ఉడికించేటప్పుడు ఎగిరిపోతుందండి, అందుకోసమని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి కడాయిలో నూనె వేసి నూనె వేడిగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కళ్యామాకు వేసుకోవాలి. తర్వాత కొంచెమంత శనగపప్పు, మినపప్పు ఇంకా వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు క్రిస్పీగా అయ్యేంత వరకు వేపి తీసుకోవాలి. వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన మసాలా పొడి వేసుకోవాలి. మసాలా పొడి వేసినాక ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో వేపుకోవాలి. మసాలా బాగా వేగిన తర్వాత కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు, తగినంత పసుపు, అలాగే ఒక చిన్న టమాటాని ఇంకా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఉడికించిన తర్వాత ఇప్పుడు దీంట్లో కట్ చేసిన బెండకాయ ముక్కలు వేసి బాగా కలిపినాక పైనుండి మూత పెట్టి గ్యాస్ సిమ్లో పెట్టి ఒక 10-15 నిమిషాల వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ బాగా ఉడికించాలి. చూడండి, ఇలాగ ఉడికిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఒకసారి బాగా కలిపి ఇప్పుడు దీంట్లో కట్ చేసిన కొత్తిమీర వేసి మరొక్కసారి బాగా కలిపి ఒక నిమిషం పాటు మూత పెట్టి వదిలేయండి. ఇలా తయారు చేసుకున్న బెండకాయ ఫ్రై దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఒకసారి ఖచ్చితంగా తయారు చేసుకోండి, మీకు బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
స్టఫింగ్ పూరి 10-10 నిమిషాల్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. తర్వాత హాఫ్ కప్పు మైదా పిండి, పావు కప్పు శనగపిండి తీసుకోండి.
ఇప్పుడు పిండిలోకి పావు టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ చక్కెర, ఒక చిటికెడు వంట సోడా, అలాగే కొంచెమంత నెయ్యి వేసి పిండిని బాగా కలపాలి. ఇప్పుడు పిండిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలపాలి. చూడండి, ఇలాగ సాఫ్ట్ గా కలిపిన తర్వాత 10 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పిండి నానేలోపు ఒక ఆలుగడ్డ, ఒక క్యారెట్ తురిమి తీసుకోవాలి. కడాయిలో నూనె వేడి చేసి కట్ చేసిన ఎల్లిపాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, తురిమిన ఆలుగడ్డ, అలాగే క్యారెట్ తురిమింకా వేసి బాగా కలుపుతూ కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గినాక ఇప్పుడు తినేదాన్ని బట్టి కారము,
తగినంత ఉప్పు, కొంచెమంత గరం మసాలా వేసుకోవాలి. ఒకవేళ గరం మసాలా లేనట్టయితే ధనియాల పొడైనా వేసుకోవచ్చు. లాస్ట్లో పుదీనా కొత్తిమీర వేసి దించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి బాగా నాని ఉంటుంది. చిన్న చిన్న ముద్దలుగా చేసి పూరీల కంటే కొంచెం పెద్ద సైజు ఉండేలా లాటించుకోవాలి. ఇప్పుడు పూరి పైన ఉడికించిన కూర పెట్టి బాగా సర్దుకోండి. తర్వాత అంచులకు కొంచెం నీళ్ల పదన పెట్టి పైనుండి వేరొక పూరి వేసి గట్టిగా నొక్కుకోండి. పూరీలు రౌండ్గా కావాలంటే ఏదైనా మూతతోని కట్ చేసి తీసుకోండి. తర్వాత దీన్ని నూనెలో వేసి బాగా వేపితే సరిపోతుంది. మీకు ఇంకా డీటెయిల్గా ఫుల్ వీడియో కావాలంటే ఈ వీడియో కింద లింక్ ప్లే బటన్ ఉంటుంది, క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.